గంజాయి మాఫియా గూండాలను, గంజాయి మాఫియా గూండాలను అరికట్టాలి. జిల్లాలో గంజాయి మాదక ద్రవ్యాలను అరికట్టాలి. గంజాయి జిల్లాలో మాదక ద్రవ్యాలను.
పెంచలయ్య గారి సంతాప సూచకంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు మన ఈ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఈ బస్టాండ్ ప్రాంతంలో బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ గంజాయి ముఠ ఆగడాలని అరికట్టాలని ఈ బంద్ నిర్వహిస్తా ఉన్నాం. జిల్లాలో నానాటికి గత కొద్ది కాలంగా గంజాయి ఆగడాలు ఎక్కువైపోయినాయి. వీటి వెనకాల రాజకీయ ముఠాల అండదండలు ఉన్నాయి. వీటిల్ని పోలీసులు కఠినంగా అణిచివేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ బంద్ను ఉద్దేశించి మన మండల కార్యదర్శి శ్రీనివాస గారు మాట్లాడతారు.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. పెంచలయ్య ఒక వ్యక్తి కాదు, శక్తి. ఎందుకంటే ఈ జిల్లాలో మాదక ద్రవ్యాలు నేరుగా వేల కోట్ల రూపాయల మాదక ద్రవ్య వ్యాపారం ఈ జిల్లాలో జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఎందుకు మనం చెప్పాల్సి వస్తుందంటే, కామాక్షి అనే ఆ ఇంట్లోనే 25 లక్షలు విలువైనటువంటి మాదక ద్రవ్యాలు లభ్యమైనవి అంటే, ఇక ఈ జిల్లాలో విశాఖపట్నం నుంచి నెల్లూరు జిల్లా వరకు అత్యంత రహస్యంగా ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు బస్సుల్లో ఒక రవాణా వ్యవస్థ జరుగుతుందనేది మన పోలీసు వర్గాలు కూడా గుర్తించాయి. కాబట్టి ఈ రకంగా జరుగుతున్నటువంటి గంజాయి అక్రమ రవాణా గురించి పెంచలయ్య అనేక మార్లు పోలీసు వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఆయన గమ్మునుండకుండా అక్కడ ఒక ఆర్గనైజేషన్ పెట్టి డివైఎఫ్ఐ ప్రజానాట్య మండలి పేరుతో ప్రజల్ని కౌన్సిలింగ్ చేస్తూ, ఉత్తేజపరుస్తూ మాదక ద్రవ్యాల జోలికి పోవద్దని అనేక మార్లు ఆయన చెప్పారు. ఆయన మీద కక్ష కట్టినటువంటి కామాక్షి అండ్ గ్రూపు ఆయన్ని లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన పసి బిడ్డల్ని స్కూల్ దగ్గర నుండి తీసుకొస్తుంటే అత్యంత దారుణంగా.
లో డ్యూటీ కాలంలో ఒక గంజాయి బ్యాచ్ మా కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుని వాళ్ళకి అడ్డంగా ఉన్నాడని దారుణంగా చంపి పోవడం జరిగింది. ఆ పెంచలయ్య అక్కడ గ్రామ కమిటీ ఏర్పడి ఇక్కడ గంజాయి అమ్మకూడదు, సారాయి అమ్మకూడదు, అట్లాగే ఎటువంటి దురాటం పోకుండా ఒక అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే అక్కడ అందరినీ ఉత్తేజపరిచి దానికి దూరంగా చేయాలని ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే ఈ కామాక్షమ్మ ఎవరో కానీ వీడు ఉంటే మన ఆగడాలు సాగవు, ఇతన్ని ఏదో విధంగా అంతం చేస్తే కానీ మనం మన కార్యక్రమం సాగాలని ఉద్దేశంతోనే దారుణంగా చంపేశారు. దాని మద్దతుగానే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఈ బంద్ పాటిస్తున్నాం. ఈ ఎవరైతే చంపారో వాళ్ళందరూ వాళ్ళ గుండాల్ని అరెస్ట్ చేశారని పోలీసులు చెప్తున్నారు. వాళ్ళకి తగిన శిక్ష విధించాలని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం, ఆ పెంచలే కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీకి వాళ్ళ అనుమతితో దీర్ఘకాలం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఆయన మా మృతికి మా టౌన్ కమిటీ తరఫున జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
ఒక శక్తి లాంటి వాడు. మన డివైఎఫ్ఐ నుండి 3 సంవత్సరాల క్రితం రిలీవ్ చేసుకుని అలానే ప్రజానాట్య మండలి తరఫున ఇక్కడ పనిచేస్తున్నాడు కల్లూరుపల్లి. అతను ఒక మాఫియాను అరికట్టాలనే ఉద్దేశంతో యువతను కూడగట్టి అక్కడ ఒక యూనిట్ పెట్టి ఒక శక్తిలాగా మారి అక్కడ ఉండేటువంటి కామక్షేమకి వ్యాపారాన్ని దెబ్బతీయాలని, అక్కడ ఉండే యువతని కాపాడాలని ప్రయత్నించాడు. అతన్ని ఉంటే మన వ్యాపారం జరగదు అని చెప్పి ఉద్దేశంతో అవి గోడాన్ని పెట్టి అతన్ని అతి కిరాతకంగా, దారుణంగా హతమార్చింది. ఆమెని, ఆ యొక్క బృందాన్ని హతమార్చి శిక్షించేంత వరకు.